హాయ్ ఫ్రెండ్స్, నర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
గుట్టలు చెట్లు రంగ పడుతుంది కానీ మనిషి కడుపుల కాలేదు, ఎవరు కనబడబోదు. ఆకలైన కడుపుకు అన్నం పెడతా, అన్నం నిందురా నా కొడుకులాలో. అన్నం నిందురా కొడుక అని ఆ కొడుకులను గురుచుండబెట్టింది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ.
అమ్మ పెట్టు ఇంకేంది ఎవరికి
సన్న సన్న బియ్యమాట ఓ దేవా శంకర, తన వల్ల వంటలంటే ఓ దేవా శంకర. సన్న సన్న బియ్యమాట ఓ దేవా శంకర, తన వల్ల వంటలంటే ఓ దేవా శంకర. ఇటువారి బియ్యమాట ఓ దేవా శంకర, ఇంటల్ల వంటలంటే ఓ దేవా శంకర. దొడ్డు దొడ్డు బియ్యమాట ఓ దేవా శంకర, దొడ్డుల్ల వంటలంటే ఓ దేవా శంకర. 36 కూరలాట ఓ దేవా శంకర, ములక మూల బచ్చలాట ఓ దేవా శంకర. 66 కూరలు ఓ దేవా శంకర, ముల బచ్చలాలు ఓ దేవా శంకర. 76 కూరలు ఓ దేవా శంకర, దేవానందుల మధ్య ఓ దేవా శంకర. నలుగురు కొడుకుల కూర్చుండబెట్టి అన్నం పెట్టింది రేణుకా ఎల్లమ్మ.
కన్న తల్లి ఎల్లమ్మ చూడునట్టుగా నవ్వుకుండి చుట్టూ కొడుకులను బిడ్డను కూకుండా పెట్టుకోవాలి. ఒక్కొక్క కుక్క సప్పుడ కొడుకులకు పెడితే రాముడు అంటుండు, అమ్మా నీ చేతి అన్నం బావు ఆనందమమ్మ.
కొడుక
కానీ ఒక్క మాట ఉన్నది అమ్మా రేణుక ఎల్లమ్మ, నాతోటి పిల్లగన్నందరూ ఆడుకొని పిల్లగన్నందరూ ఆడుకోను, నా క్లాస్మేట్లందరితో నేను ఆడుకోను పోతానమ్మా.
ఏం కావాలి కొడుక?
ఓ మాయినా ఆడుకోను ఓ మాయినా, నేను కోరుకున్న వస్త్రాలే ఓ మాయినా, నాకు తీసుకొచ్చి ఇయ్యరాదే ఓ మాయినా, నా తోటి పిల్లలందరూ ఉన్న మాయినా,
ఏమన్నారు?
అడిగింది ఇస్తావా?
ఏది కోరుకుంటారు ఇస్తారా? మీకన్నా ఎక్కువ నాకు కోరుకున్నారు కొడుకు.
ఇయ్యకపోతే ఏందనుకున్నావా?
ఇవ్వకపోతే ఏంది?
అడుగుతా. ఎప్పుడు అడుగుతావు అంటావా?
ఎప్పుడు అడుగుతావు?
తిన్నాక
తిన్నాక అడుగుతారా?
తినక ముందు అడుగుతుందట.
అందరేమో అన్నం తినక ముందు అడుగుతారు, తినక ముందు అడగాలి. తిన్నాక ఎట్లా అడుగుతావురా?
ఓ తినకముందు అడిగి పన్నానుకో,
పాపం గౌడ సంఘం వారు మన కొరకు ఎంత మంచిగా చూసుకుంటారు.
అప్పుడు నిజంగానే కొడుకు లెక్క చూసుకుంటున్నావా?
వచ్చిన కాంచెలు కుకునూరు పల్లె గౌడ సంఘం వారు పొద్దుగాల టిఫిని, మధ్యాహ్నం అన్నం, సాయంత్రం అన్నం ఎంత మంచిగా చూసుకుంటారు.
3 రోజులకు కిలోన్నర వెరుగుడైంది. ఇంటికి మన తిరుగుతుంది పని చేస్తే. అమ్మా తినకముందు అడుగుతుంది అంటున్నా.
ఓ తినక ముందు అడుగుతేందిరా?
బబ్బో తల్లికి తొలుసుడు కొడుకు. నేను అడిగి పంటే మా అనుకుంటా, కొడుకా రాముడు నువ్వు తినపోతే నాకు తిన్నట్టు అనిపించదురా. మీ ముగ్గురు తమ్ముడు అడుగుతారా, నువ్వు తిందురారా రాముడు? తల్లికి తొలుసుడు కొడుకు మీద గావురం ఉండదు అవ్వకు.
ఉంటుంది.
ఇంటికి పెద్దన్న అయితే అయ్యరికి అయ్యరు తిందురారా కొడుకు అని ఒక సర్వీస్తారు మాట కానీ అవ్వ మీద అడిగి పడిన కొడుకులకు ఒక్క సర్వీస్తే పోబుద్ది అవుతుందా? మా మమ్మీని ఇంకా బతిలాడించుకుంటా అని నేను మంచాల దుప్పటి కప్పుకొని అడిగి పంటాను.
కాదు.
నువ్వేదైనా పని చేసుకుంటా పని చేసుకుంటా ఇంత నన్ను మర్చిపోతావు. నేను పన్నకాడ ఊకుంటే అవి కడుపుల పేగులు పన్నకాడ గర్రు గుర్రు గర్రు గుర్రు గర్రు గుర్రు అంటే ఇప్పటికైనా బిడ్డలు కానీ కొడుకులు కానీ మమ్మీ మీద అడిగి పండాలంటే నెమ్మది దుప్పటి కప్పుకొని పండాలి.
పేగులు గుర్రు గర్రు గుర్రు గర్రు గుర్రు అవుతానే కదా.
ఏ టైం అన్నా కానీ చెప్తే
తిన్నాకనే అడగాలంట.
అమ్మ
కొడుక, మీకన్నా బలగం నాకెవరు లేరు. మీరు ఏది కోరుకున్నది ఏం కావాలి కోరుకో.
భార్గవ రాముడు అమ్మ బంగారు బంగారము నాకన్నా కావాలి, బంగారు బొంగురం కావాలి నాకు.
పరశురామా, కోరుకోమంటే బంగారు పొంగురం కోరుకున్నావు. ఒక్క 5 నిమిషాలు అక్కడ ఉండు కొడుక. జంపన్న, నీకేం కావాలరా?
నాకు చిర్రగొని కావాలే మమ్మీ.
శిరగోలు. సరే కొడుక, నీకు శిరగోలు ఇచ్చిన. నీకేం కావాలరా?
గోటి నాకు గోటి కావాలి, నాకు 2 గోటీలు కావాలి.
రెండేందిరా?
రెండు ఎందుకంటావా? ఒకటి వలిగిపోతే ఒకటి ఉండాలి. 2 గోటీలు ఇచ్చినామనుకో, ఈ తాతను నేను ఇద్దరం కలిసి ఆడతాం. నా గోటి బట్టి తాత గోటి
ఆయన చూడి పెట్టాడు.
అందుకని కాలు
ఇప్పుడు ఆయన కొట్టినా ఆయన కొట్టినందుకు తగ్గదు. ఆయన పింక్ అయి పీకింది నాదేమో అడ్డగాడు దానికి
నీకు ఓ కొడుకు బొంగరం అడిగిండు, ఓ కొడుకు గోటీలు అడిగిండు, ఓ కొడుకు సిరగోరలు అడిగిండు.
అమ్మ నా షెడ్యూల్ కావాలి.
అల్లి పూలు రెండైనా అర్థాలు వేరైనా ఆడొల్ల మనం ఆడొల్ల తెలుస్తుంది, మొగిలి పూలు రెండైనా మోసాలు వేరైనా మొగొల్ల మనం మొగొల్ల తెలుస్తుంది. ఓ బిడ్డ గౌరవా, నీ అన్నలు మొగొళ్ళు బిడ్డో, నువ్వు ఆడవిల్లవు బిడ్డ, నీకేం కావాలో కోరుకో బిడ్డ, నువ్వు కోరుకున్నది ఇస్తానన్నది.
అమ్మా
బిడ్డ నీకేం
ఎప్పుడు చూడు కన్న బిడ్డ గౌరవ కన్న తల్లి కోరుతుంది. అమ్మా నీ కడుపు లోపల నలుగురు కొడుకులు పుట్టిర్రే, నేను ఒక్కగాను ఒక్క బిడ్డను నా తల్లి, నా బిడ్డ గౌరవ నీకేం కావన్నా కోరుకో, నీ అన్నగాళ్ళ లెక్క తీసుకొచ్చి నీకు ఇత్తనే బిడ్డ అంటున్నావు.
బిడ్డ గౌరవ
నేను అన్నగాళ్ళ లెక్క నేను మగబాయిగా అరే అమ్మా, నేను ఆడవిల్లనై పుట్టినమ్మా, ఆడవిల్ల బ్రతుకు నీకు తెలుసు అమ్మా, ఆడవిల్ల కట్టవు నీకు తెలుసు. ఆడవిల్ల పుట్టింది అంబడికుండా ఎంత మంచిగా దాదుకున్నా, పెరుగు మీద మీగడ చూసుకున్న, కంటికి రెప్పలేక చూసుకున్నా, ఆడవిల్లను ఒకరింటికిచ్చి ఒక్క అయ్య చేతులు పెట్టండి, ఏ అయ్యవకు తెల్లారదే అమ్మా.
ఆ మూత పెట్టే
నాన్నగాళ్ళు మనిషికొక్క వస్తువు కోరుకుర్రు, నాన్నగాళ్ళు మొగోళ్ళు అమ్మా, నేను ఆడవిల్లనే అమ్మా. మొగోని పుట్టుక రాజ పుట్టుక, అడవిల్ల పుట్టుక అదృష్ట హీనమైన పుట్టుక.
బిడ్డ
మగోడు బుడ్డ కోసి పెట్టుకొని ఏడన్న దాకా తిరిగత్తడు. వాడు వచ్చినాడు రాజోలు ఇంట్లోకి వస్తాడు, అచ్చిన్నోడు దొరోడ దొరోడ ఇంట్లో పోయి సొత్తడే అమ్మ. పొద్దుగల్ల మగోడు తొవ్వట్టి ఓంగా ప్రతి ఒక్కడు ఎప్పుడొచ్చినా ఎప్పుడొచ్చినా అని నమస్కారం చేస్తాడు. ఆడవిల్ల గట్ల కాదు అమ్మ, పెద్దదైన ఆడవిల్ల ఒక్కరోజు కనబడిపోతే తల్లి కనుమానం, తండ్రి కనుమానం, ఆడ కట్టోళ్ళ కనుమానం, ఏడండు మగోడు కనబడతాడు, ఏడు పెట్టి సూపర్. కానీ ఒక్కరోజు ఆడవిల్ల కనబడిపోతే ఇంటింటి రాజులందరి కనుమానం. అందుకని అమ్మ మగోడు గుడ్డ కోసి పెట్టుకొని ఏడు ఊళ్ళు తిరిగెత్తినట్టు కానీ ఆడవిల్ల కట్ల కాదు. మగోడు 10 గోడలు దుంకినా నడతాయా అని ఆడవిల్లకు నాది నడవది. ఎందుకంటే ఇలా నీ కొడుకుల మీద గౌరవం చూపించుకున్నావు కాబట్టి నేను ఆడవిల్లని నన్ను ఒక అయ్య చేతులు పెడతావు, ఒక అయ్య చేతులు పెట్టి నాడు నన్ను కూకుండా పెట్టి సారే మగోడు దొరికేదే వరక.
బిడ్డ
నేను కట్టవు ఎత్తనే తిరుకుంటా పండే మగోడు దొరికేదే వరక. అందుకని అవ్వ బిడ్డలు ఎంతరు కాదు, తల్లులు బిడ్డలు రాతగలరు.
ఒక అయ్య చేతులు పెట్టినాడు నన్ను కూకుండా పెట్టి సాస్తే తల్లిని తండ్రిని అన్నదమ్ముల మర్పించమ్మగోడు దొరుకుతారు కొంతమంది తల్లులకు. అందుకనమ్మా నేను అన్నగల లెక్క మొగోని కాదు, ఆడవిళ్ళై పుట్టినాడు. చదువుతో పాటు ఆడవిళ్ళకు సర్వం పనులు రావాలి. కొంతమంది అయ్యవ తప్పు ఎత్తరు, అచ్చిన కోడళ్ళేమో మప్పులు ఎత్తరు, బిడ్డనేమో పొద్దెక్కదాకా రండ పండే అది చేసుకుంటే నువ్వు పండే, నువ్వు లేవకు బిడ్డ, నీ పెయిన్ వస్తుంది, లేవకు పండు, అది అచ్చు తప్పు. అబ్బాయి ఎక్కడ బిడ్డలు సోమరిపోతులు అవుతారు. 10 ఏళ్ళ బిడ్డ దాకా పావురం లెక్క కావాలి బిడ్డలను. తదుపరి 20 ఏళ్ళ బిడ్డ దాకా పని మాటలల్లో కన్నా హీనంగా చూడాలి బిడ్డను. ఎందుకంటే ఇప్పటికప్పుడు చూడు నా తరువాల గౌరవంగా పెంచిన కొడుకులు గాజులై తిరుగుతారట, లాలి చేసి పెంచిన బిడ్డలు పచ్చి రంగలై తిరుగుతారు. అందుకనమ్మా నన్ను అయ్య చేతులు పెట్టి కోటి రూపాయల వరకు కట్టం పోసిన తీసుకుపోయిన సొమ్ము బ్యాంకులు ఉంటాయి కానీ ఆడ కట్టంలో చూస్తే పిల్ల ముద్ద, పిలుపు ముద్ద, పిల్ల పని ముద్ద, పిల్ల భాగ్యం ముద్ద అంటారు. అందుకనమ్మా నగల లెక్కలను మొగండి కాదు కాబట్టి నేను దంచుకోను, నాకేమో లెక్క పోరడు కావాలి. చిన్న మంటల్లా తిరగ నాకు నేర్పమ్మా, లక్కాయి కోలల్లా తంతా నేర్పమ్మా, చిన్న చిన్న పురుగుల్లా వంటలు నాకు నేర్పమ్మా. ఇటువంటి పనులు నాకు చిన్నప్పుడు నేర్పు అత్తగారింటికి వెనక ఏస్తే ఏ తల్లి అన్నదే బిడ్డ, నీ తల్లి కడుపు సల్ల ఉండని బిడ్డ, ఎంత గుణవంతురాలు దొరికిన కోడలా అని అత్త సంబరపడుతుంది, మామ సంబరపడతాడు, మొగడు సంబరపడతాడు. ఏం పనులు రాక అత్తగారి ఇంటికి ఏనాక ఈయనే పొద్దెక్కదాకా ఉండే ఎక్క బిడ్డను అత్తగారి ఇంటికి ఏనాక కన్నుతలేస్తుందా, అది పొద్దు వరుస గుడ్డుతలేస్తుందా? అది అత్తమామంటారు, ఆడకట్టలు అందరూ అంటారు, ఎందుకంటే నీ తల్లిదండ్రులు మూడు కొత్తలు నునుక ఎడగని నా కొడుకు గండాలు కాపురం చేసిందని ఎక్కిరిస్తారు.
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ, దయగల్లా నా బిడ్డ, శివగల్లా నా బిడ్డ, నా బిడ్డ ఎంత మంచి కోరిక కోరుకున్న బిడ్డ, నాకు వచ్చిన పనులు దంచరావన్నన్నావు, కోడరావన్నన్నావు, శనగరావన్నన్నావు బిడ్డ. నా బిడ్డ గౌరవ నాకు వచ్చిన పనులన్నీ నేర్పుతానన్నది. ఎవరు కోరుకున్న వస్తువులు వాళ్ళకి ఇచ్చింది. అటువంటి పరశురాముడి దగ్గరికి వచ్చింది. ముదగాలు రాముడేమన్నాడు, అమ్మా నాకు బంగారు బొంగురం కావాలన్నాడు. కొడక పరశురామ, బంగారు బొంగురం అన్నావు కొడక, మనకేంటి తక్కువ ఉన్నదా, బంగారం తక్కువ ఉన్నదా?
మన ఇంటి లోపల తగ్గడు బంగారం పట్టుకొని మన ఊళ్ళో ఉన్నాడు అవసర రావన్న. అవసర రావన్న దగ్గర బంగారు బొంగురం వేయించి ఎండు ములుగు పెట్టిస్తారా నా కొడుక రావుడా చేపిస్తారా కొడుక?
అమ్మా నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు, కొడుకారా ఉన్నా బంగారు బొంగురు ఎప్పుడు కోరుకున్నావు? అరదక్కడ బంగారం తీసుకుపోతున్నా రావని ఇంటికాడ బంగారు బొంగురం చేయించండి మురికి వెతికి పౌడి జాడ వెనుకొని తీసుకొస్తాడు కోర రావంటున్నావా? అమ్మా రేణుకి అమ్మ దగ్గర బంగారం తీసుకుపోవసరం రావన్న చేతిలో పెడితే బంగారం తిస్తాడు, కుంపట్ల పెడతాడు. కుంపట్ల పెట్టి బంగారాన్ని గొట్టం బట్టి ఊతాడు. ఉప్పు అని ఊదంగా అవసరం రామన్నా అతనికి తొలి పనులున్నా దొడ్డు పెదవులున్నా అతను తుంపిళ్ళు పోయి ఆ యొక్క బంగారు బంగురం మీద పడతాయి. ఎంగిలైన బొంగురము అని ఎంగిలైన బొంగురము అని
ఓ తల్లి ఎల్లవ్వ, నా తల్లి ఎల్లవ్వ,
గటువంటి బొంగురం నేను పడతానే.
కొడకా.